ఇక్కడే మియాపూర్ హాస్పిటల్ రోడ్డు పైన అపార్ట్మెంట్ల మధ్యలో నిద్రిస్తున్న శక్తి స్వరూపిణి ఈ అమ్మవారిని ఒక్కసారి దర్శించుకుంటే చాలు భక్తుల గుండెల్లో భయం తొలగిపోతుందని నమ్మకం ఇది మామూలు ఆలయం కాదు కాలభైరవుని బలం అమ్మవారి అనుగ్రహం ఒకే చోట అనిపించే పవిత్ర స్థలం మీరెప్పుడైనా మియాపూర్ కాళీమాత ఆలయం చూసారా ఈ ఆలయం వెనుక ఉన్న విశేషాలు చరిత్ర ప్రత్యేక పూజలు ఇవన్నీ ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాం ఇక్కడ పూజారి గారు ప్రతిరోజు ప్రత్యేకంగా అమ్మవారికి శక్తి పూజ చేస్తారు ప్రత్యేకంగా అమావాస్య రోజున నవరాత్రుల సమయంలో ఆలయంలో భక్తుల సందడి తీరేలా ఉండదు అలాగే శనివారం రోజున ఇక్కడి ప్రత్యేక హోమాలు చాలా ఫేమస్ మనలోని నెగిటివ్ ఎనర్జీ తొలగించడానికి మనస్సు శాంతికి ఈ అమ్మవారి ఆశీర్వాదం ఎంతో అవసరం ఇక్కడ అమ్మవారిని రక్తకాలి రూపంలో పూజిస్తారు ఇది ఎంతో శక్తివంతమైన రూపం ఈ ఆలయం దాదాపు ఇరవై ఏళ్ళ కిందట ప్రారంభమైంది అప్పట్లో ఇది చిన్న మండపంగా ఉండేది కానీ భక్తుల నమ్మకంతో అనుభవించిన ఆశ్చర్యకరమైన ఫలితాలతో ఇది పవిత్ర ఆలయంగా మారిపోయింది స్థానికులు చెప్పిన ప్రకారం అమ్మవారిని దర్శించిన వాళ్లకు కోరికలు నెరవేరిన ఉదాహరణలు చాలా ఉన్నాయి ప్రత్యేకంగా శని దోషం దృష్టి దోషం నుంచి బయటపడేందుకు ఇక్కడ పూజలు చేస్తారు ఇప్పుడు ఈ ఆలయం మియాపూర్ ప్రాంతంలోని శక్తిపీఠంగా పరిగణించబడుతోంది ఈ మియాపూర్ కాళిమాత ఆలయం ఒక్కసారి వెళ్ళి చూడాలి అనిపించే స్థలం విశ్వాసం ఉన్న వాళ్ళకి ఇది దేవతమ్మ దర్శనం కాదు ఓ గుడిపటమే ఈ ఆలయం మియాపూర్ బాచుపల్లి రహదారిలో ఉంది మరియు ఇది మియాపూర్ ఎక్స్ రోడ్ల నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది మీరు మియాపూర్ ఎక్స్ రోడ్ల నుండి ప్రయాణిస్తున్నప్పుడు ఈ ఆలయం ప్రధాన రహదారి మరియు ఎడమ వైపున ఉంటుంది బాచుపల్లి వైపు వెళ్ళే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించవచ్చు లేదా సొంత వాహనంలో ప్రయాణించవచ్చు మీరు మెట్రోలో వస్తున్నట్లయితే మీరు ఈ ఆలయానికి చేరుకోవడానికి మియాపూర్ మెట్రో స్టేషన్లో దిగి ఆటో లేదా క్యాబ్ తీసుకోవాలి మీరు కూడా ఓసారి అమ్మవారిని దర్శించండి మీ జీవితంలో మార్పు వచ్చిందా కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి